శ్రీవల్లి మాట్లాడు.
హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నేను బాగున్నాను.
ఓకే,
ఇక్కడ మిమ్మల్ని ఏం అడగట్లేదు మేము, మీరు చెన్నైలో చాలా చెప్పారు,
దాని గురించి మాట్లాడను ఫస్ట్, అది అక్కడ వెళ్ళిపోయింది, చాలు చాలు.
అయిపోయింది. యా, ఇక్కడ మాట్లాడండి.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? చాలా చిల్ అవుతున్నారు అసలు. ఆ? మీ ఎనర్జీ అసలు ఎక్కడెక్కడో ఎలాగెలాగో ఉన్న- ఉంది. నేనైతే మీ ఎనర్జీ తీసుకొని చాలా ఎంజాయ్ చేస్తున్నా. Thank you, I love you. Okay, ఇప్పుడైతే ఒక మ్యాటర్ చెప్పనా? నేను అందరం ప్రమోషన్ ఎక్కడెక్కో ఎక్కడో వెళ్ళినాం, కానీ నేను టీమ్ గురించి ఎక్కడ చాలా ఎక్కువ మాట్లాడలేదు. సో ఈరోజు కొంచెం టైం తీసుకొని అందరి గురించి మాట్లాడాలి అని ప్రిపేర్ అయ్యి వచ్చిన. ఓకేనా మీకు? ఓకేనా? అబ్బా ఎంత బాగున్నారబ్బా. Thank you, thank you. Okay, so first of all ఎక్కడ స్టార్ట్ చేయాలి? హా? రే వెయిట్ రా, నేను కొంచెం ఆలోచించాలి. I love you two కన్నా, I love you. Okay, so Pushpa one చేసేటప్పుడు నాకు మైండ్లో ఒక్కటే ఉండిపోయింది, అసలు pushpa two పర్ఫార్మెన్స్ ఇస్తే అదిరిపోవాలి అని. నా నేను నిజంగా చెప్తున్నా, నా హార్డ్ వర్క్ మొత్తం పెట్టేసి సుక్కు సార్ డైరెక్షన్లో అసలు నేను సరెండర్ అయిపోయినా. బన్నీ సార్తో నేను అసలు బన్నీ సార్ ఫుల్గా ట్రస్ట్ చేసి ఫుల్ సరెండర్ అయిపోయినా. ఈరోజు ఏమైనా పర్ఫార్మెన్స్ చూస్తున్నారంటే it's all because of Sukku sir and Bunny sir. So thank you Sukku sir. మీరు అంటే first of all Sukku sir చాలా షై ఉంటారు, చాలా సైలెంట్ ఉంటారు. ఓకే, ఫస్ట్ హాఫ్లో ఎలా మాట్లాడాలి, ఎలా ఎలా డౌట్స్ అడగాలి, అది ఇది అనుకున్నా. కానీ pushpa two అయ్యేటప్పుడు ఎంత కంఫర్టబుల్ అయిపోయినా అంటే అసలు ఏం డౌట్స్ లేకుండా కూడా వెళ్ళి కూర్చొని మాట్లాడడమే, అంత కంఫర్టబుల్ అయినా. సో నాకేంటంటే సార్తో ఎంత కంఫర్టబుల్ ఉందంటే అసలు సార్ ఒక్కసారి ఇంకొకసారి ఒక ఆపర్చునిటీ దొరికితే అసలు కుమ్మేస్తా అని ప్లాన్ చేసేసిన. సో అదొకటే అండి, సుక్కు సార్ అంటే నాకు, sir you're the best, we love you sir, we love you. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అని మనకందరికీ తెలుసు. ఈ ఫిల్మ్ రిలీజ్ అయ్యి అసలు మీరు శ్రీలీల చెప్పినట్టు బార్డర్స్ క్రాస్ చేస్తున్నారు, ఇప్పుడు కంట్రీస్ క్రాస్ చేసి ఇంటర్నేషనల్ అయిపోవాలి అని ఒక కోరిక ఉంది. So I really wish Swamy, please Swamy, make it happen Swamy, please Swamy. <laughs> ఆయన ఇంకొకటి చెప్పాలండి, అసలు మైత్రి మూవీ మేకర్స్ నా హోమ్ గ్రౌండ్ లాగా అయిపోయారు. అసలు చాలా ఫిల్మ్స్ చాలా ఫిల్మ్స్ మైత్రి మైత్రి బ్యానర్లో చేస్తుంటా. చాలా ఫిల్మ్స్ చేయాలని లైక్ నాకు ఒక విష్ ఉంది. సార్, మిమ్మల్ని ఎంత ఇరిటేట్ చేసినా కూడా మీతో ఇంకా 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 పని చేయాలని ఉంది. <laughs> So I hope I get to work with you many times. కానీ ఈ ఫిల్మ్ రిలీజ్ అయ్యి మీరు చాలా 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 డబ్బులు చేసుకోవాలి అని నా ఆశ. <laughs> All the best sir. Okay Kuba sir, ఏంట్రా ఆగరా, ఇంకా చాలా స్పీచ్ ఉంది, <laughs> ఇంకా చాలా ఉంది. Kuba sir, sir every every visual, every screen, everything that you show on screen, you use all the colors and everything looks like a painting. You create, you have created painting in Pushpa. Thank you so much for making us look the way we did. Thank you s- for having all the patience, and thank you for having that ambition and the zid to just do what you have done for five years. Yeah, let's party, la- <laughs> party later. Okay, wait, ra, wait, ra, ఇంకా చాలా. And the crew, crew of Pushpa, guys, అసలు హ్యాట్స్ ఆఫ్ రా మీకు. ఫైవ్ ఇయర్స్ అసలు మీరు పని చేసి, ఒక్క అంత అంబిషన్ పెట్టుకొని, అంత అంత పవర్, అంత ఎనర్జీ పెట్టుకొని మీరు, Praveen, all of you guys, really thank you. First day కలిసేటప్పుడు I was like, I promise you I work out, but I hope with Pushpa two I've made you proud. The whole camera department, costume department, direction department, set department, light department. I love you guys. Uh, you've been such amazing people. Thank you.